అందరికీ నమస్కారం అండి. శ్రీమద్ రామాయణమును సుందరకాండం నందు మూడవ సర్గము. హనుమంతుడు లంకాది దేవతలను దండించి లంకలో ప్రవేశించుట. మిక్కిలి ప్రజ్ఞాశాలియు వాయుసుతుడును మహాబలసంపన్నుడు అయిన కపిశ్రేష్ఠుడు ఉన్నత శిఖరము కలిగి ఎత్తైన మేఘం వలె ఒప్పుచున్న లంబ అనగా త్రికూట పర్వతం నందు రమ్యములైన వనములతోడను జలాశయములతోడను విలసిల్లుచూ రావణ పాలితమైన లంకానగరంన ధైర్యము వహించి ప్రవేశించెను. ఆ లంకానగరము శరత్కాల మేఘము వలె స్వచ్ఛములైన హర్మ్యములతో విలసిల్లుచుండెను. సముద్ర ఘోషలను మించు రాక్షసుల భయంకర ధ్వనులతో నిండి ఉండెను. సముద్రం మీదుగా వచ్చు చల్లని పిల్లగాలులతో సేవింపబడుచుండెను. ఆ లంకాపురి బలిష్టములైన సేనలతో నిండి ఉండెను. అతటి ద్వారబంధములపై మత్తగజములు చెక్కబడి ఉండెను. అది స్వచ్ఛములైన ద్వారతోరణములు కలిగి అలకాపురిని తల్పించుచుండెను. సర్ప సంచారములు చే ఒప్పుచున్న భోగావతి అనగా పాతాళ నగరము వలె ఆ లంకానగరము సురక్షితమై సుందరమై విలసిల్లుచుండెను. అది ఇంద్రుని నగరమైన అమరావతి వలె మెరుపులతో కూడిన మేఘములచే వ్యాప్తమై నక్షత్ర మండలములతో శోభిల్లుచుండెను. అచట చల్లని పిల్లవాయువులు వీచుచుండెను. అది సకల వైభవములతో ఉప్పారుచుండెను. ఆ పురి ఎత్తైన బంగారు ప్రాకారములచే పరివృత్తమై ఉండెను. చిరుమువ్వల సవ్వడితో కూడిన పతాకములతో అది అలంకరింపబడి ఉండెను. ఆ లంకానగరము త్వర త్వరగా చేరి హనుమంతుడు సంతోషముతో దాని ప్రాకారం పైదకి ఎక్కెను. పిమ్మట ఆ లంకాపురిని కలియజూచిన మారుతి హృదయము ఆశ్చర్యచకితమయ్యను. ఆ లంకా నగరములందరి ద్వారము సువర్ణమయములై ఉండెను. వేదికలు అనగా అరుగులు స్ఫటికములతోడను ముత్యములతోడను కూడి వైఢూర్య మణిమయములై ఉండెను. కుట్టిమములు అనగా నేలలు వజ్రములతోడను మణులతోడను అలంకరింపబడి ఉండెను. పుటము పెట్టిన బంగారంతో నిర్మింపబడిన ఏనుగులతోడను వెండి వలె ఆ భవనములు పైభాగములు నిర్మలములై స్వచ్ఛములై ఉండెను. వైఢూర్యమణులచే పదగబడిన సోపానములతోడను స్ఫటికమయములైన ముంగిళ్లతోడను మనోహరములైన సభాస్థలులతోడను అంబరంను చుంబించుచు ఆ గృహములు శోభిల్లుచుండెను. క్రౌంచ పక్షుల కలకలములతోడను నెమళ్ల క్రేంకారములతోడను రాజహంసల నడకలతోడను అతడి భవనములు విరాజిల్లుచుండెను. అంతటను తూర్యధ్వనులను ఆభరణముల గలగలను ప్రతిధ్వనించుచుండెను.
సంపదలకు నెలవైన అలకాపురితో సదృశ్యమై ఆకాశమునకు ఎగిరిపోవుచున్నట్టుదా అన్నట్టు ఒప్పుచున్న ఆ లంకానగరమును చూచి హనుమంతుడు మిక్కిలి సంతోషించెను. అత్యుత్తమము, ఐశ్వర్య సంపన్నము, అత్యంత సుందరము, మంగళప్రదము అయిన రావణి యొక్క ఆ లంకాపురిని మహాపరాక్రమశాలి అయిన మారుతి పరికించి చూచి ఆలోచింపసాగాను. ఆయుధములతో సిద్ధముగానున్న రావణ సైన్యములు రక్షించుచున్న ఈ నగరమును బలప్రయోగముతో ఇతరులెవ్వరునూ జయింపజాలరు. కానీ దుర్భేద్యముగా ప్రసిద్ధికెక్కిన ఈ నగరము కుముదుడు, అంగదుడు, మహాకపి అయిన సుషేనుడు, మైందుడు, ద్వివిదుడు వీరికి మాత్రము జయింపసాధ్యము కావచ్చును. సూర్యసుతుడైన సుగ్రీవునికును, వానరవీరుడైన కుశపర్వునకును, భల్లూకరాజైన జాంబవంతుడుకును, కేతుమాలుకును నాకును ఇందు ప్రవేశింప వీలగునేమో. హనుమంతుడు శ్రీరాముడి పరాక్రమమును, లక్ష్మణుని శౌర్యమును బాగుగా గుర్తు తెచ్చుకుని, లంక ఎంతటిదైనను రామలక్ష్మణుల బల పరాక్రమములందు ఇది నిలువజాలదని తలంచి మిక్కిలి సంతోషించెను. ఆ లంకానగరము రత్నకాంతులే వస్త్రములుగా, కోష్ఠాగారములే కర్ణాభరణములుగా, యంత్రాగారములే స్థనములుగా కలిగి ఐశ్వర్య సంపన్నయై వివిధాలంకార శోభితైన స్త్రీ వలె మనోహరముగా ఉండెను. అతడి గృహములో దీపకాంతులచే నగరములోని చీకట్లన్నీ తొలగిపోయెను. అట్టి లంకానగరమును ఈ కపీశ్వరుడు కాంచెను. మహాబలశాలియు వానరశ్రేష్ఠుడు అయిన మారుతి లంకలో ప్రవేశించుచుండగా లంకాధిదేవత సుస్వరూపముతో ఆయనను చూచెను. రావణ పాలితే అయిన ఆ లంక అనగా లంకిని ఆ కపివరుని చూచి భయంకరమైన ముఖముతో చూపులతో అచ్చట లేచి నిలబడెను. ఆ లంకాది దేవత కపిశ్రేష్ఠుడైన మారుతికి ఎదుటుగా నిలిచెను. పిమ్మట ఆమె భయంకర నాదము ఉనర్చుచూ హనుమంతుతోని ఇట్లా నేను: ఓ వానరా, నీవెవరు? నీవు ఇచ్చటకు వచ్చిన పని ఏమి? నా చేతిలో నీ ప్రాణములు పోకముందే యథార్థముగా తెలుపుము అన్నది. ఓ వానరా, రావణ బలములచే అంతటను బాగుగా రక్షింపబడుచున్న ఈ లంకలో ప్రవేశించుట నీకు అసాధ్యము సుమా. పిమ్మట ఎదుట నిలిచిన లంకాది దేవతతో అనగా లంకిని మహావీరుడైన హనుమంతుడు ఇట్లు పలికెను: నీవడిగిన యథార్థమును తర్వాత వచించెదను. ముందుగా నీవెవరో తెలుపము. వికృతమైన ఆకారముతో నేత్రములతో భయంకరముగానున్న నీవు ఎవరు? ఈ పురద్వారముకడ నిలిచి ఉండటకు గల కారణమేమి? నన్ను ఎందులకు నిరోధించుచున్నావు? ఏల బెదిరించుచున్నావు? కామరూపి అయిన లంక అనగా లంకాది దేవత హనుమంతుని మాటలు విని కుపితే అయి మారుతితో పరుషముగా ఇట్లు: పలికెను. నేను మహాత్ముడును, రాక్షసరాజు రావణుని ఆజ్ఞానువర్తిని. ఈ నగరమును రక్షించుచున్నాను. నన్ను ఎవ్వరూ ఎదిరింపజాలరు. నన్ను ధిక్కరించి నీవీ నగరమున ప్రవేశించుట అసాధ్యము. నేడు నా చేతిలో నీకు చావు తప్పదు. నీవు అసువులు వీడి దీర్ఘనిద్రలో మునిగదవు. ఓ వానరా, నేను సాక్షాత్తు లంకాది దేవతను. ఈ నగరమును అన్ని విధములుగా రక్షించుచుందును. ఈ విషయంనే నీకు తెలిపితిని. కపిశ్రేష్ఠుడును వాయుసుతుడు అయిన హనుమంతుడు లంకాధిదేవత వచనములు విని ఆమెను ఎదురించుటకు సిద్ధమై పర్వతాకారమున నిలబడెను. పిమ్మట వానరోత్తమును మిక్కిలి ప్రజ్ఞాశాలియు బలసంపన్నుడు అయిన ఆ హనుమంతుడు వికృతాకారమును స్త్రీ రూపమును ఉన్న ఆ లంకాది దేవతను చూచి ఆమెతో ఇట్లు భాషించెను. మేడలతో, ప్రాకారములతో, తోరణములతో ఒప్పుచూ మనోహరముగానున్న లంకా నగరమును చూడవలనని నాకు మిక్కిలి కుతూహలముగా ఉన్నది. అందులకై నేను ఇతడికి వచ్చితిని. లంకలోని తోటలు, ఉద్యానవనములు, అడవులు అంతటను వరుసలు తీరి ఉన్న భవనములు చూచుటకై ఇతడికి నేను ఏతంచితిని. కామరూపి అయిన ఆ లంకాది దేవత హనుమంతుడి వచనములు విని ఇంకనూ పరుషములైన వచనములు ఇట్లు పలికెను. దుర్బుద్ధి గల ఓ వానరాధమ, నేను రావణుని పోషణలో అతని అండదండలతోడనూ ఉన్నాను. నన్ను జయింపకే నేడు ఈ నగరమున నీవు ప్రవేశింపజాలవు. అంతటా ఆ కపివరుడు ఆ రాక్షసితో, ఓ శుభాంగి, ఈ నగరమును చూచిన పిమ్మట మరల నేను వచ్చిన రీతిగానే వెళ్ళెదను అని నమ్రవస్వరముతో పలికెను. పిమ్మట లంకాది దేవత భయంకరముగా ఉన్న ఒక మహాధ్వనిని కావించి ఆ కపివరుని తన అరచేతితో వేగముగా బలము కొద్దీ కొట్టెను. లంకాది దేవత బలముగా కొట్టగా కపిశ్రేష్ఠుడును మహావీరుడును అయిన ఆ వాయుసుతుడు ఒక మహానాదము కావించెను. వెంటనే ఆ హనుమంతునికి పట్టరాని కోపము వచ్చినను తన ఎడమ చేతి వ్రేళ్లను మడిచి ఆమెపైకి తిన్నగా ఒక దెబ్బ వేసెను. స్త్రీ అని భావించి అతడు తన కోపంని ప్రకటింపలేదు. ఆ రాక్షసి మాత్రము అతన్ని లఘు ముష్టిఘాతములతోడనే విఫలయై వికృతములైన మోహములతో చూపులతో వెంటనే భూమిపై పడిపోయాను. అనంతరము ప్రాజ్ఞుడును తేజస్వి అయిన హనుమంతుడు అట్లు నేల కొరిగిన ఆ రాక్షసుని చూచి స్త్రీ అని భావించి ఆమెపై దయదాల్చెను. అప్పుడు ఆ రాక్షసి మిక్కిలి దిగులు పడినదై గర్వమును వీడి గద్గద స్వరములతో వానరవీరుడైన హనుమంతునితోని ఇట్లు పలికెను. ఓ మహాబాహు, అనుగ్రహింపము. ఓ కపీశ్వర, కాపాడుము. ఓ మహాపురుష, ధీరులైన మహాబలశారులు స్త్రీవద చేరాదు అను నియమంనికి కట్టుబడి ఉందురు.
ఓ వానరోత్తమ, నేను సాక్షాత్తుగా లంకాధిదేవతను. మహాబలశాలివైన ఓ వీరుడా, నీ పరాక్రమము చేత నేను జయింపబడితిని. ఓ కపీశ్వర, నేను చెప్పడి ఈ మాట తథ్యము వినుము. పూర్వము బ్రహ్మదేవుడు నాకు ఒక వరం మొసంగెను. అది ఏమనగా, ఒక వానరుడు నిన్ను తన పరాక్రమము చేత జయించినప్పుడు రాక్షసులకు కీడు మూడునని నీవెరుంగుము. ఓ సామ్య, నీ దర్శనము ఒకటి వలన నేడు ఆ సమయము ఆసన్నమైనట్లే. బ్రహ్మ పలికిన మాట సత్యమై తీరును, దానికి తిరుగు ఉండదు. దురాత్ముడును రాక్షసరాజు అయిన రావణునకును రాక్షసులందరికీ సీతా నిమిత్తముగా వినాశకాలము దాపురించినది. అందువలన ఓ కపిశ్రేష్ఠ, రావణుడు పాలించుచున్న ఈ లంకాపురిని ప్రవేశించి నీవు తలపెట్టిన కార్యములన్నింటినీ నిర్వహింపము. ఓ కపీశ్వర, శాపమునికి గురి అయి రావణునిచే పరిపాలింపబడుతున్న ఈ సుందర నగరమున ప్రవేశింపము. హాయిగా వెళ్ళి స్వేచ్ఛగా నిరాటంకముగా పరమ సాధ్వి అయిన జానకికై అంతటా వెతుకుము అన్నది. శ్రీ వాల్మీకి విరచితమై ఆది కావ్యమైన శ్రీమద్ రామాయణం నందలి సుందరకాండం నందలి మూడవ సర్గ సమాప్తం.